మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ హావ్ టు ఎక్స్ప్లెయిన్ వాట్ మై ప్రాబ్లం ఇస్ అండి ఐ బీన్ సఫరింగ్ ఫ్రమ్ మైగ్రేన్ ఫర్ ఎ వెరీ లాంగ్ టైం ద ఇంగ్లీష్ మెడిసిన్ డీస్ డేస్ అండి దే ట్రీట్ ద పెయిన్ దే డోంట్ ట్రీట్ ద కాజ్ మైగ్రేన్ అనగానే టాబ్లెట్ వేసే సార్ నా వాట్ ఐ ర్న్ ఆల్సో ఇస్ హైవ్ బీన్ టేకింగ్ సో మెనీ పెయిన్ కిల్లర్స్ బికాజ్ ఆఫ్ మై మైగ్రేన్ సో వెన్ షీ ట్రీటెడ్ మీ ఐ వాజ్ ఆఫ్ అన్ని ఉంటాయి సో మనకి మనకు ఒకటే అదృష్టం ఏంటంటే ఇంటి నుంచి బయటకెళ్ళినప్పుడు మైగ్రెన్ వస్తుంది చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రైన్ వస్తుంది బయటకెళ్తే కింద కూర్చుని తిన్నారనుకోండి వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు ఇది వరకు అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది మీ గురించి కదా ఎందుకంటే ఎందుకు పర్టికులర్ చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్ లో వర్క్ అవుతుంది వన్ ఫిజికల్ సిస్టమ్ సైకలాజికల్ గా అండ్ స్పిరిచువల్ గా కూడా ఇంకొకసారి అయితే మీరు మాకు రెండు ఇలా ఇలా రెండు షార్ట్స్ ఇస్తారు మర్మ విద్య లాంటిది జరుగుతుందని తెలుసు ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి సో సపోజ్ మీ ప్రాబ్లం అనుకోండి నేరం అయిపోయి దగ్గరగా ఉంటాయి లైక్ ఆర్థ్రైటిస్ స్పాండలైటిస్ వాటి ఏంటంటే జెంటల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే సీ సీది ఇంప్రూవ్మెంట్ ఇన్ ది పేషెంట్ తిండి బదులు చాలా మంది టాబ్లెట్లు వేసుకుంటున్నమాట ఈ ఆర్గుమెంట్ నా గురించి. నీ గురించి కాదు ఇక్కడ. ఇట్ ఇంటేక్స్ అంటే ఒక ఆక్సిజన్ తోడ వెళ్ళిపోతుంది. దట్ ఇస్ రీసన్ వై వి గెట్ ద బ్లోటింగ్. నిజంగా తినනవాడు కడుపు నిండా తినవాడు కొళ్ళు రాదండి. టెక్టికల్ గా చెప్పాలంటే. హావ్ ఐ'm not a very good sleeper. షూటింగ్ బికాజ్ ఐ కాన్స్టెంట్లీ థింక్ అబౌట్ మై షూట్.

మీరు ఇప్పటి వరకు ఈ వైద్యం గురించి మాట్లాడనటువంటి ఒక వ్యక్తి మాట్లాడగా వినబోతున్నారు మీ అందరికీ చాలా చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారు మహేష్ బాబు గారు వెరీ వెరీ హార్టీ వెల్కమ్ టు యూ అండ్ అలాగే చక్రసిద్ధ నాడీ వైద్యం ఎవరైతే చేస్తున్నారో ఎవరి వల్ల అయితే ఈరోజు నేను హాయిగా హెల్దీగా ఉన్నాను సింధూజ గారు కూడా సో సింధు గారు వెల్కమ్ అండి నమస్తే చాలా ఫార్మల్ గా ఉంది నాకు చెప్పడం బట్ స్టిల్ యా ట్రై మహేష్ గారు మీరు ఎప్పుడు విన్నారు ఈ సిద్ధ వైద్యం గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఐ ఐ హావ్ టు ఎక్స్‌ప్లెయిన్ వాట్ మై ప్రాబ్లం ఇస్ అండి బీన్ సఫరింగ్ ఫ్రమ్ మైగ్రేన్ ఫర్ ఎ వెరీ లాంగ్ టైం సో మైగ్రేన్ అనేది ఇట్స్ వెరీ అండ్ ఎ క్యూర్ ఐ ఆఫ్ న్యూరో డాక్టర్స్ వాట్ దే హాడ్ టు సే వాస్ దేర్ ఇస్ నో క్యూర్ ఇట్స్ యు గో త్రూ మైగ్రేన్ ఇన్ సర్టన్ ఫేజ్ ఆఫ్ లైఫ్ అండ్ దెన్ ఇట్ గోస్ అవే So mm. till then suffer. They've said this to me on my face basically. And uh, my wife met Sindugar in uh, some uh, one occasion and she explained uh, my problem to her. And she said, I can treat him because I've treated a lot of cases like this before. And uh, so this was four months ago when I met her and uh, she did these treatments. They, I don't know what they're called <laughs> but uh, she started releasing these uh, points in my hands, in my neck, in my foot so after four or five treatments it miraculously went away like mm. for two months three months but like i'm saying it's very complex the migraine so once i went to a holiday i came back i didn't have the time to meet her again because she stays really far away oh. <laughs> so it's a long, long going process where, but i found out for sure that it's all connected to your body there are mm. these blocks in your body which if you release it it can release your migraine so uh, the English medicine these days, only they, they treat the pain. They don't treat the cause. So, migraine, and they tablet going to tablet Now what I learned also is I've been taking so many painkillers because of my migraine, And uh, so every day I'm shooting, the noises, the light, everything is I' become sensitive to it. So I've taken so many painkillers that I've, my body is being dependent on painkillers. Now. If I don't take the painkiller, I get a headache. So when she treated me, I was off the painkillers completely. for three months, two months, I didn't have a headache wow. అండ్ ఇట్నెట్స్ వేen i know that is all canక్ed there are all these energy pాయింట్స్ బాడీ టుడే వెన్ she speaks to me when i have seen videoస్ of her clinక్ there she yeah. I mean, really is trading about సెవెంటీ థౌసండ్ పేశాన్స్ టీవ్స్ miraculous నంబర్ వెళ్ళి వాటిలో సమ్థింగ్ అమేజింగ్ విథ మెడికేషన్ ఎలోపతి అని అనాథ కాండి ఏ సిస్టమ్కి అయినా సరే రూట్ లెవెల్లో ఎప్పుడైతే మనం క్లియర్ చేయడం జరుగుతుందో సబ్స్టెన్షన్కి ద ఫుడ్ బీ టేక్ ద వే వి లింగ్ మెకానికల్గా అలా వెళ్ళిపోతున్నప్పుడు బాడీ నీడ్స్ ఇట్ సెండ్ సమ్ సిగ్నల్స్ సో దాన్ని అర్థం చేసుకుంటుంది వీ డెవలప్ ద ఇమ్యూనిటీ ఆల్సో బట్ ఇన్ యూర్ కేస్ స్పెషల్లీ చైనానే విల్ ఫైన్ ద రిలీఫ్ బట్ ఆ ఇమ్యూనిటీ అనేది మీరు కాన్స్టెంట్గా మెయింటైన్ చేసుకుంటూ ఉంటున్నారు కాబట్టి స్టిల్ యు ఆర్ లైక్ పర్ఫెక్ట్ సో ఫండమెంటల్గా ఇఫ్ వి ప్రాక్టీస్ ఇన్ రెగ్యులర్ వే పూర్వ విధానాలు ఏవైతే ఉంటాయో కింద కూర్చొని తినడం టైంకి తినడం అంత కష్టపడి పని చేయడం అండ్ ఐ హీన్ అదర్ డే హౌ దట్ హీ వాస్ కమింగ్ ఫ్రమ్ షూటింగ్ వెరీ టైర్డ్ అండ్ లిటరల్లీ అండ్ అంతకు ముందు చూసినానికి ఆ రోజు చూసిన నాకు మామూలు జనరల్గా అంత తెలియదు అండి ఎలా వీళ్ళు కష్టపడతారు ఏంటి అది డ్రైన్అట్ కంప్లీట్ గా అంటే ఒక సూపర్ ఎనర్జీ తాగేస్తే ఎలా ఉంటుంది లైక్ ఇట్ విల్ ఇట్ ఈస్ సో అంత హార్డ్ వర్క్ చేస్తూ ఇంత మెయింటైన్ చేస్తూ ఇంత ఉన్నా కానీ

right so i was traveling and she lives two hours away and we couldn't how to <laughs> <laughs> manage them. yeah manage this but i'm going to take time out definitely yeah. because. what i really appreciated about you was you accepting that there is another way of healing most of the people they don't to be honest into. i think that's the only way of healing <laughs> because i'm i know i've met a lot of doctors yeah, yeah it's, exactly. they literally like i said migraine is very complex because mm. each Individual migraine issues are different. Light sound So, if you don't sleep well, it will get triggered. Work stress can trigger your migraine. So, literally, for the past five years, I've been suffering. Like every other day, I have a migraine. And when I'm talking about migraine, it's six, seven hours of headache. <laughs> so it's no, we are blessed people as actors that everything can trigger us. We are in light, we are in sound, we are sleepless. రెస్ట్లెస్ ఫుల్ ఆఫ్ స్ట్రెస్ అన్నీ ఉంటాయి సో మనకి మనకు ఒకటే అదృష్టం ఏంటంటే ఇంటి నుంచి బయటకెళ్ళినప్పుడు మైగ్రైన్ వస్తుంది చాలా మందికి ఇంట్లో ఉంటే మైగ్రేన్ వస్తుంది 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 ఇంట్లో కూడా slowly yes. get my breathing, deep breathing. So that helps. Mm -hmm. And uh, definitely, when after meeting her, I know it's all connected to the body. So, no, are there any kind of healings that try to do? methods of medicine? No, not really. Because i always, whenever you get a migraine, you pop a tablet. Yeah. Till you know it becomes serious that you need to stop taking these painkillers, then you meet the doctors, then a treatment they suggest and that works for a while. Yeah. but all the time you can't keep taking medicine I know. all the time you can't yeah, no, a period of, so, of time medicine a punch right? so what so i liked about her method was without any medicine there's a cure yes so that i believed in it yeah. because the minute she did those four treatments i definitely felt very good yeah. yeah there's no medicine there's nothing that we need to do at home after coming back oil oh, Ryan D.

యూ ఫీల్ మచ్ బెటర్ బికాస్ హీ టచ్ సంథింగ్ హియర్ ఇట్ వాస్ వెరీ వెరీ పెయిన్ఫుల్ బట్ ఆఫ్టర్ సమ్ టైమ్ వెన్ యూ టచ్ ఇన్ ద సేమ్ థాట్ ఇట్ వాస్ నాట్ పెయిన్ సో ఆబ్వియస్లీ దేర్ ఆర్ దీస్ ఎనర్జీ బ్లాక్స్ ఇన్ యువర్ బాడీ దట్స్ వాట్ షీ కాల్స్ ఇట్ బాడీలో ఉండేవి ఓన్లీ టూ టైప్స్ ఆఫ్ డిసీజ్ విల్ బి దేర్ ఒకటి ఇంటర్నల్ గా బాడీ కెన్ సెట్ ఇట్ సెల్ ఆ హీలింగ్ సెంటర్ అది ఒక ఇంటెలిజెన్స్ బ్యూరో లాగా అండ్ ఇంకొక సెకండ్ టైప్ ఆఫ్ డిసీజెస్ లైక్ ఎమర్జెన్సీ ఏమైనా యాక్సిడెంట్లు అయ్యి ఏమైనా అలాంటివి తప్ప సో ఇంటర్నల్గా చేసేవన్నీ కూడా బాడీ హీల్ చేసేంత లక్ష్యం దానికి ఉంటుంది బట్ విల్ బి కన్ఫ్యూజింగ్ అది చెప్పేంత ఇంట్యూషన్ మనం దానికి అంత టైం ఇవ్వకుండా మన ఇష్టం వచ్చేట మన రొటీన్ లో మనం ఉంటూ డిసీజ్ ఉంది అని అనుకుంటాం బట్ ఇఫ్ యూ స్ట్రీమ్ లైన్ ఆల్ దోస్ థింగ్స్ ఇన్ పర్టికులర్ డిసిప్లిన్ వే ఎలాంటి ప్రాబ్లమ్ అయినా తగ్గుతుందండి సో దిస్ ఈస్ లైక్ వెరీ ఏన్షియంట్ థెరపీ విచ్ ఈజ్ లైక్ మెయిన్ ఇట్ ఈస్ నాట్ ఆల్టర్నేటివ్ బై ద వే ఇట్ ఈస్ లైక్ ద మెయిన్ సిస్టమ్ హౌ యూ హ్యావ్ టు బీ కెప్ట్ ఇన్ ద రొటీన్ మన రొటీన్ లో ఇముడ్చుకోవాలి ఇప్పుడు కింద కూర్చొని తిన్నారనుకోండి వెన్నుముకకు సంబంధించి ఏ రోగాలు రావు ఇది వరకు అయితే అంత ఫిజికల్ స్ట్రెయిన్ ఎక్కువ ఉండేది మీ గురించి కదా సో ఇప్పుడు అందరికి ఏంటంటే కంఫర్ట్ జోన్ లో వెళ్ళిపోవడం పనులు చేసేవాళ్ళం మొత్తం ఏదో ఒక రకంగా శారీరక శ్రమతో పాటుగా బుద్ధి కూడా కాన్సన్ట్రేట్ దాని మీద పెట్టేవాళ్ళం చేసే పని మీద ఇప్పుడు అలా ఉండట్లేదు ఏముంటుంది తింటూ ఉంటే చూసుకుంటే అయిపోయింది మైండ్ విల్ బి ఆ అంతా లోపలికి వెళ్తాం ఎందుకు పర్టికులర్ చెప్పాల్సి వస్తుందంటే సిద్ధ అనేది త్రీ లెవెల్స్ లో వర్క్ అవుతుంది ఫిజికల్ సిస్టమ్ సైకలాజికల్ గా అండ్ స్పిరిచువల్ గా కూడా ద ఎనర్జీ లైక్ హౌ వి గెట్ కనెక్టెడ్ ఇలాంటి ఒక సిద్ధవైద్యం గురించి మాట్లాడడం అనేది చాలా మందికి అవగాహన పెంచుతుంది మహేష్ గారు ఐ థింక్ దట్ సంథింగ్ విచ్ యుర్ డూయింగ్ ఇస్ రియల్లీ గ్రేట్ Uh, she requested me also I didn't Ania, hesitate. That you're being very humble of actually giving an interview and talking about it yeah. that's what when she uh, requested yeah. i immediately said yes because i think a lot of people should know yeah. about what they're doing yeah. she had a valid reason she said if someone like you mm. tells to a larger uh, people it like a section the so reach is. will be better yes. and there will be a, like people will believe yeah. there's uh, a lot happening you know so especially in my case what has helped me in your case what has helped you and uh, what they're doing in their clinic is something yeah. amazing but uh, it has always been within you we have never seen that on uh, mahesh on screen anywhere the people <laughs> close to me and my staff have seen that <laughs> <laughs> i don't show it to other people i know you can't show it to other people also <laughs> but that's what i said it's a vicious cycle when you get it you become a little irritable when you irritate, when you're irritated the migraine can trigger yeah so it all, it's all connected to mm. that whole thing So, thanks to her that that. I at least know uh, yeah. how, what your your migraine is causing how it, and then you you can can actually get it it down, down just just breathe, mm. just relax, put your light off, lie down for 5 minutes, it will go. Yeah. You know, stuff like అయితే మీరు మాకు రెండు రెండు ఇలా ఇలా షార్ట్స్ ఇస్తారు లాంటిది జరుగుతుందని తెలుసు ఎగ్జాక్ట్లీ ఏంటి అనేది కొంచెం క్లుప్తంగా మాకు చెప్పగలుగుతారా ఏవైతే బాడీలో రిలేటెడ్గా డిసీజ్ రిలేటెడ్గా ఉండే పాయింట్స్ బ్లాక్ అయిపోయి ఉంటాయి సో సపోజ్ నీ ప్రాబ్లమ్ అనుకోండి నేరు అయిపోయి దగ్గరగా ఉంటాయి లైక్ ఆర్థ్రైటిస్ స్పాన్లైటిస్ వాటి ఏంటంటే జెంటల్గా నియరెస్ట్ పాయింట్ ఓపెన్ చేసి దాన్ని మళ్ళీ లాక్ చేసేస్తే వెంటనే వీ కెన్ సీ ఇంప్రూవ్మెంట్ ఇన్ ద పేషెంట్ ఇన్ఫ్లమేషన్ అన్ని కూడా తగ్గిపోతాయి ఓకే సో దాట్ కెన్ బి సీన్ అండ్ బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎక్స్ రైస్ ప్రతిదానికి సో మెడికల్ రిపోర్ట్స్ లో మనకి వర్చువల్ గా ఏదో మనం తగ్గిపోయిందని అనుకోకుండా క్లియర్ సీ ముందు ఇలా ఉండేది తర్వాత ఇలా ఉండేది అండ్ స్టార్ట్ చేసిన థర్డ్ డే ఫోర్త్ డే నుంచి పేషెంట్ కెన్ అబ్జర్వ్ ద డిఫరెన్స్ ముందు వాళ్ళకి ఎంత సఫర్ అయ్యేవాళ్ళు ఇప్పుడు ఎలా ఉన్నారు సో దాట్ మేక్స్ లైక్ యాడెడ్ వాల్యూ ఫర్ దాట్ అండ్ వాళ్ళకి ఇప్పుడు దాకా చేయలేని పనులు ఏవైతే ఉంటాయి కింద కూర్చోలేరు ఓంగుకోలేరు గట్టిగా కూర్చుంటే లేవలేరు ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళంతా వాళ్ళు ప్రాక్టికల్గా చేస్తారు కాబట్టి ఎస్ డెఫినెట్గా ఆ రిజల్ట్ కనిపిస్తుంది కాబట్టి దే యాక్సెప్ట్ దాట్ సో దిస్ సిస్టమ్ ఈజ్ లైక్ వెరీ హోలిస్టిక్ అప్రోచ్ వేర్ దెర్ ఈజ్ నో మెడికేషన్ నో బెడ్ రెస్ట్ అండ్ ఫిజికల్ యాక్టివిటీకి ఎక్కువ హై ప్రయారిటీ ఎప్పుడైనా సరే మనం తక్కువ తినాలి ఎక్కువ పని చేయాలి కానీ ఇప్పుడు అంతా ఉల్టాగా చేస్తూ ఉంటాం సో వీ హీమ్ దట్ మెటబాలిజం కూడా దీంట్లో ఏ మేజర్ రోల్ ఏది పడుతుంది అంటే ఈ డిసీజ్ అన్ని కారణం ఏంటంటే ఒక సెల్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అందకపోవడం సో దాట్ వీ హ్యావ్ టు ప్రొవైడ్ ఓన్లీ విత్ ద ఫుడ్ అండ్ ద వే వీ బ్రీత్ ద వే వీ సీట్ ఆ పోస్టర్స్ మెయింటైన్ చేయడము ఎక్సర్సైజ్ చేయడము ఫ్లెక్సిబుల్గా ఉండడము పర్ఫెక్ట్ సో దీస్ పాయింట్స్ షుడ్ బి హైలైటెడ్ సో అలాంటప్పుడు ఎలాంటి లాంగ్ రన్ డిజార్డర్ అయినా అండ్ ఐ థింక్ యూ హీన్ మోర్ పేషెంట్స్ వీల్ చైర్ లో వచ్చి మొన్న నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు అండ్ ఈవెన్ లిగమెంట్ ఏరైనా ఒక ఆపరేషన్ ఒక్కటే అండ్ సోర్స్ అనుకున్నప్పుడు దిస్ విల్ బి లైక్ వెరీ బిగ్ స్టెప్ ఫర్ దెమ్ టు హ్యావ్ ఎన్ అప్రోచ్ ఇన్ దట్ దే డ్ గెట్ ఎటర్ అండ్ పాజిటివ్ వే ఆఫ్ లైఫ్ సో దాని వల్ల ఏమవుతుందంటే వాళ్ళ కాన్ఫిడెన్స్ పెరిగి ఎందుకంటే దీంట్లో రిలాక్సింగ్ ఛాన్సెస్ ఉండవండి ఎప్పుడైనా ఇమ్యూనిటీ తగ్గితే తప్ప సో దాట్ దే కెన్ మెయింటైన్ ఏదో తగ్గింది కదా అని మళ్ళీ మనం ఇష్టం వచ్చినట్లుగా ఉంటామంటే కుదరదు దానికి ఇవ్వాల్సినంతగా యూ హ్ టు గివ్ సమ్ టైమ్ బికాస్ వీఆర్ ద కల్పరేట్స్ టు మేక్ ద బాడీ లైక్ యా సో దట్ వీ హ్యావ్ టు యాక్సెప్ట్ ద బాటమ్ లైన్ సో ఏవైతే బ్లాక్స్ ఎనర్జీ బ్లాక్స్ అయితే ఉంటాయో బాడీలో అవి జెంటిల్ ప్రెషర్ అప్లై చేయడం ద్వారా వీ కెన్ క్లియర్ ఆల్ ద ఛానల్స్ అండ్ వీ కెన్ మేక్ ద పర్ఫెక్ట్ అంటే ఒక చైతన్య శక్తి అంటాం కదా అది వీ కెన్ ఫీల్ దట్ అదే అంటే ముందు కొంతమంది చూడగానే కళగా ఉంది ఇప్పుడు చూడండి ఇనకి చెప్పినట్టు నీో ఫేస్ ఇలా గ్లో ఇలా ఉంటుంది వి కెన్ సీ దట్ యా కెన్ టు నోటీస్ ముందుకి తర్వాతకి ట్రీట్మెంట్ ముందుకి తర్వాతకి ప్రతి వాళ్ళకే తెలుస్తూ ఉంటుంది ఇట్స్ అ ప్రాసెస్ అండి సో షి टोल्ड मी టు టేక్ ఎక్స్ రే విచ్ ఐ టook సో దెన్ షి హస్ టు ఫినిష్ ది अदर ఫోర్ ట్రీట్‌మెంట్స్ అండ్ దెన్ ఐ'M టు టేక్ x-ray అండ్ దెన్ వి కెన్ కంపేర్ బోత్ ఎక్స్ రేస్ ఎస్పెషల్లీ మై నెక్ yes how what is causing the migraine ముందు మా అమ్మమ్మ గారు నన్ను ట్రైన్కి చూస్తేనే కదండి నమ్మకం ఈ రోజుల్లో ఉన్నా అంత చూపించినా కానీ అంత తగ్గలేదు అనుకునే వాళ్ళే అలాంటి వాళ్ళకైనా ఉండాలి సో అలా ఉపయోగపడాలి అంటే వీ హ్యావ్ టు మెయింటైన్ ద రిపోర్ట్స్ సో అలాగా కొన్ని లిమిటేషన్స్ తోటి వీ హ్యావ్ టు లైక్ వాళ్ళు చెప్పే నిబంధనలు అని చెప్పి ముందు తర్వాత రిపోర్ట్స్ అన్ని తీసుకుని వాళ్ళు చేసే ప్రాసెస్ దాంట్లో ఎక్కడ ఏది ఉంటుందో ప్రతి వీ హ్యావ్ టు గైడ్ దెమ్ సో అలా కూర్చోలేని వాళ్ళు ఉంటారు నడువు నొప్పి వాళ్ళు ఉంటారు కాళ్ళు వెరగొట్టుకున్న వాళ్ళు ఉంటారు రకరకాలుగా అంటే ఇట్స్ నాట్ ఓన్లీ ఫర్ వన్ డిపార్ట్మెంట్ ఎలాంటిదైనా సరే అంటే న్యూరలాజికల్ ఆర్థపెడికల్ రకాలు అన్ని రకాల వాళ్ళు ఉంటారు సో ఇట్స్ లైక్ ఒక ఆశ్రమంలో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి మరి విల్ బి ఎంజాయింగ్ డే అంతా ఎలా ఉంటుందో మనకి తెలియకుండా గడిచిపోతుంది వాళ్ళకి చిన్న మాకు కొంచెం తగ్గిందండి ఇంప్రూవ్మెంట్ షేర్ చేయడము ఇలాంటివన్నీ చూస్తే ఇట్విల్ బి లైక్ మోర్ బ్లిస్ఫుల్ అనిపిస్తుంది ట్రీట్ చేసే రోగాలు ఏంటి అన్ని ఇప్పుడైతే మస్కలో స్కెల్ డిజార్డర్స్ అండి అంటే ఇట్స్ లైక్ సీజనల్ థింగ్ లా ఉంటుంది కొన్ని టైమ్స్ చూడండి ఎక్కువ ఫ్రాక్చర్స్ వింటాం జారి పడ్డము లేదా తట్టుకుని పడ్డము ఇలాంటివన్నీ ఉంటాయి టైర్స్ ఉంటాయి కొన్ని ఈ స్పాండిలైటిస్ సంబంధించి స్పైనల్ డిజార్డర్ సంబంధించి ఎప్పుడు ఉంటుంది ఈ టైర్స్ ఇలాంటివన్నీ శీతాకాలం అప్పుడు కొంచెం ఎండలు వెళ్ళి వర్షాకాలం అప్పుడు ఇలా సీజనల్ గా ఉంటాయి అనమాట సో నవ్ వి ఆర్ కాన్సన్ట్రేటింగ్ మోర్ ఆన్ స్కెల్టల్ మస్కులర్ డిజార్డర్స్ అండ్ న్యూరలాజికల్ డిజార్డర్స్ లైక్ సెప్టమ్ డేవియేషన్స్ మైగ్రేన్స్ ఇలాంటివన్నీ రెగ్యులర్ గా సో దోస్ సెషన్స్ విల్ బి మాంటెడ్ ఓన్లీ బై మీ ఎందుకంటే అవి వీక్లీ ట్వైసే ఉంటుంది సెషన్ ఓకే సో అదేంటంటే ఒక పాయింట్ వర్క్ చేసి బీ వెరీ హెల్ప్ఫుల్ ఫర్ దెమ్ సో లైక్ దాట్ రెగ్యులర్ గా అన్ని చూసుకుంటూ వాళ్ళ ఇంప్రూవ్మెంట్స్ వాళ్ళ ముందు తర్వాత ఎక్సెల్ కంపేర్ చేసుకుంటూ మళ్ళీ వాళ్ళు రెవ్యూ దే హావ్ టు కంఫర్ త్రీ మంత్స్ ఈ త్రీ మంత్స్ లో వాళ్ళు ఇప్పుడు దాకా చేయలేనివింగ్ అలాంటి ఇంత బాధరెన్స్ లేకుండా లైఫ్ లైక్ వెరీ కంఫర్ట్ అండ్ ఈజీ ముందు జనరేషన్ వాళ్ళకి ఏమున్నాయండి నొప్పులు బాధలు ఎన్ని ఏళ్ళని ఎనభై ఏళ్ల వాళ్ళకి కూడా దిస్ షుగర్ వాళ్ళు బీపీ లాంటివి ఉండవు అమ్మమ్మ హండ్రెడ్ అండ్ వన్ షుగర్ లేదు మోకాళ్ళ నొప్పులు లేవు ఏం లేవు హండ్రెడ్ అండ్ వన్ విత్ అవుట్ మనం తినే తిండి వంట పట్టేది మనం ఉండే రొటీన్ మేక్స్ లాట్ ఆఫ్ సెన్స్ అది వదిలేసి ఈ టాబ్లెట్లు మీకు కుంటూ వాట్ నోట్ ఈస్ ద ఎండ్ ఫర్ థట్ తిండి బదులు చాలా మంది టాబ్లెట్లే వేసుకుంటున్నారు మీ గురించి బ్రేక్ ఫాస్ట్ నా గురించి మీ 99% ఆఫ్ దెమ్ ట్రై టు సొల్యూషన్ ఫర్ మనకి వచ్చిన రోగం అండి అంత తొందరగా వచ్చి తొందరగా వెళ్ళదేండి దాన్ని ఉంచాల్సిన స్టేజ్ లో ఉంచాలి దేన్ని కూడా మనం ప్యాంపర్ చేస్తాం సే సపోజ్ మీరు బ్యాక్ పెయిన్ అన్నారు అనుకోండి బెడ్ రెస్ట్ అంటే వాళ్ళు లేవగానే మళ్ళీ బ్యాక్ విల్ స్టార్ట్ పెయిన్ అలా అది దట్ ద సొల్యూషన్ టు వర్క్ ఆన్ దాట్ ఎందుకు అలా వస్తుంది దేని వల్ల వస్తుంది అవుట్ ఆఫ్ దాట్ ఒకటి ఏదైనా ఒక ఒక అరగంట చేశారంటే రెండు గంటల పడుకోవాల్సి వస్తుంది అలాంటి పేషెంట్లు ఉంటారండి అండ్ వాళ్ళకి ఏంటంటే దీని మీద ఎక్కువ అవగాహన లేకపోవడం వల్ల కంఫర్ట్ గా ఉంటే బాగుంటుంది కదా జరుగుతుంది కదా వాళ్ళు అనుకుంటారు ఓర్ ఎ పీరియడ్ ఆఫ్ టైం అది అక్కడ అక్కడ బ్యాక్ పెయిన్ తో ఆగదు లేవగానే మోకాళ్ళు నప్పులు వస్తాయి ఈ బ్యాక్ పెయిన్ వల్ల వాళ్ళు ఊగుతుండడం వల్ల హీల్ పెయిన్ వస్తుంది దేర్ ఈ ప్లాంట్ అంతా డిస్టర్బ్ అయిపోయి గట్టిగా పొద్దున లేవగానే పద అడుగులు వేయలేమని అని చెప్పే వాళ్ళు కొలాలు ఉంటారు అలా కాకుండా గోడకేసి కొట్టేది అన్నట్టు హీల్ పెయిన్ అంటే తగ్గిపోతుంది వెంటనే ఇట్స్ అ బిగ్ సొల్యూషన్ ఎందుకంటే ఒక ఒక థిన్ లేయర్ వాల్ లా ఫామ్ అయిపోతూ ఉంటుంది పొజిషన్ అది మళ్ళీ మనం ఒక ఫంక్షన్ ఐఫ్లో తీసుకొచ్చేటప్పటికి బాడీ వినిపించుకోరు దాన్ని మనం ఎలా చూస్తే అది అలా ఉంటుంది రోగాన్ని కూడా ఒక పద్ధతిలో చూడాలండి రోగాన్ని ప్యాంపర్ చేయకూడదు ఇవి ట్యాబ్లెట్లు వేసేసి వేసేసి విఆర్ సప్రెసింగ్ ఆల్ దాట్ అండ్ అదేంటంటే కెమికలైజ్ అయిపోయి ఇట్ వాస్ ఎఫెక్ట్ ఇన్ ది బ్రెయిన్ ఆల్సో చాలా మంది ఇప్పుడు క్యాన్సర్ అంటే తల్లపిల్ల తయారైందండి అవును ఏది తినేది కూడా ప్రశాంతంగా నవిలి తినడం సెవెంటీ పర్సెంట్ చేసి తినాలనేది ఎవరు తినరు ఇంకోటి అందరు నోరు తెరుచుకుని తినే అలవాటు అండి ఇక్కడ ఇట్ ఇంటేక్స్ అంటే ఒక ఆక్సిజన్ వెళ్ళిపోతుంది దట్ ఇస్ వై వి గెట్ ద బ్లోటింగ్ నిజంగా తిన్నవాడు కడుపు నిండా తినవాడికి ఒళ్ళు రాదండి గా చెప్పాలంటే శుభ్రంగా తిని ఉన్న వాడికి ఒబెసిటీ అనేది రాదండి తినని వాడికి ఎక్కువ వస్తుంది గ్యాస్ మెడిటేషన్స్ లాంటివి ఏమైనా చేస్తారండి లైక్ Oh, but a lot of people have told me, Okay. so uh, I have to try. Yeah, he meditates only in like the way he acts. Acting <laughs> <laughs> is a meditation. Yeah, a, certain a things, meditation, like she is right. She's right. So my, for me, work, uh, exercising is my meditation. Yeah. So, if I get on the treadmill for 45 minutes, no, that's my meditation. No, we meditate each and everything in the way we like. Yeah. I like am like out, out too much, I like to work out. Right. Mm -hmm. So, that is my stress buster. Okay. It's weird because the more I exercise, the more I sweat.

So, I believe that whatever you're thinking, it will happen basically. So, if you're happy, happy things will happen. So, it's all a balance. Mm -hmm. So, that's all based on energies, I feel. So, even before I had a conversation with her, I used to read a lot of spiritual books. And uh, The Power of Now is one book which is uh, my all time favorite. So, it's like in that now you get that maximum energy. That's right. how the book explains. So, I'm a huge believer okay. in these energies. Asal, ye, ye side of Mahesh Mako, no, i have always. A lot of my fans know it. Okay. So I've tweeted about my favorite books. Mm -hmm. uh, A New Earth is one of my favorite books. The Power mm -hmm. of Now is one of my favorite books. So whenever I read, I read uh, self-help books. Mm -hmm. So that keeps me going. Okay. So talk me about energy' when like, Sindhu That's what I mean. when I was trying to tell when you were explaining when when I meant those blocks. Yeah so all that any negative pattern in your thinking can go to your body it yeah. has to go to your body nowhere else so when right. she releases your thought patterns also automatically you know it so basically if there's no migraine my mindset will operate on an all, all new level oh. altogether so it's all like she said it's a process which i have to also do it exactly. and then go into deeper find the causes of the migraine so it's not like okay four treatments it's going to go yeah పేషెంట్ ఆ కూడా సైడ్ నుంచి ఉండాలి అండ్ ఇంకోటి కొంతమందికి అయితే వి కొంత మందికి మెడికల్ రిపోర్ట్స్ లైక్ నార్మల్ బట్ పేషెంట్ సఫరింగ్ సో ఎక్కడో వాళ్ళకి ఈ ఆరా దగ్గర ఏదో బ్రేక్ డౌన్ ఉంటుంది సో వాళ్ళకి అది కాంటబుల్ టు సెన్స్ లక్కి ఏంటంటే ఇన్ దిస్ సిస్టమ్ వీ కెన్ ఏబుల్ టు ట్రేస్ విత్ వాట్ దే ఆర్ సఫరింగ్ విత్ కొంతమంది తెలియకుండా చూడండి రాత్రి పూట ఏడలు అలాంటివి చేస్తూ ఉంటారు కొంతమందికి అండి చిన్న చిన్నపిల్లలు మనం చూస్తాం వాళ్ళు ఏమి అంటే కావాలని చేసేంత జ్ఞానం కూడా ఉండదు వాళ్ళకి వాళ్ళకి పొట్ట దగ్గర నొప్పి రావడము ఇదంతా పూర్వకాలం ఎలా ఉండే అంటే మా అమ్మమ్మ మా చిన్నప్పుడు అయితే చేసేవాళ్ళు ఈ సందులు అంటారు కదా నెలలు మారుతున్నప్పుడు బాడీ గ్రో అవుతున్నప్పుడు పిల్లలకి తినేది కూడా వంట పట్టదండి వాళ్ళు తినేవాళ్ళు కాదు సో ఇలాంటి ఎనర్జీస్ కూడా విల్ బి దే విచ్ విల్ ఇంపాక్ట్ ద డైలీ రొటీన్ సో దీంట్లో అలాంటివి కూడా వీ కెన్ ఏబుల్ టు సెన్స్ ఆల్ దాట్ సో చూడగానే చాలామందికి ఇదేమో ట్రాష్ లాగా ఇలా అనిపిస్తుంది అండి ట్రాష్లా అని అనిపించింది పూర్వం అయితే అంత అబద్ధం కాదు కదండి తీగనే కొంతమందికి తెలిపి నోమల్ సో అలాంటివి కూడా ఇప్పుడు దాంట్లో ఈ స్ట్రెస్ బస్టర్స్ యూజ్ చేసుకోకుండా ఇలా ఉన్న ప్రతి వాడికి కూడా దే ఆర్ సఫింగ్ విత్ ఆల్ దీస్ థింగ్స్ సో సిద్ధ అనేది అందుకనే సైకలాజికల్ ప్లేన్లో కూడా బాగా వర్కౌట్ అవుతుంది అండ్ సమ్ సెరినిటీ సమ్ కామ్నెస్ యూ కెన్ ఫీల్ దట్ సమ్ ఎనర్జీ అంటే మనం ఇప్పుడు ఒక పది నిమిషాల దగ్గర కూర్చున్నాం అనుకోండి మనకు వాళ్ళతో కొన్నిసేపు కూర్చోాలనిపిస్తుంది సో దట్ సార్ట్ ఆఫ్ లైక్ అట్రాక్షన్ దట్ మ్యాగ్నెటిక్ పవర్ వీ కెన్ సే సో చెప్పేది కూడా అంత ఆకర్షణంగా ఉన్నప్పటికీ చేయడానికి కూడా అంతేలా ఉండాలండి వాట్ వీజే దట్ వీ హ్యావ్ టు మీన్ దట్ ఈస్ లైక్ ద ఓల్డర్ సిస్టమ్ ఆ మెథడాలజీ అంతా అలానే ఉంటుంది సో ఏదన్నా ద వే హౌ వి ఆర్ థింకింగ్ దే హీపుల్ దే హీతో చేస్తున్నప్పుడు అయితే ఫోర్స్ అంటే ఆ బ్లాక్ తీయడానికి మామూలుగా కొంచెం ఫోర్స్ ఎక్కువ ఉపయోగించాల్సి వస్తుంది ఆయన ఎంతవరకు బ్యాలెన్స్ చేయగలుగుతున్నారంటే మీరు ఏదైనా చేయండి నాకు ఏం ప్రాబ్లం లేదు నాకు అసలు అంటే ఈ మధ్య కాలంలో లేదు తర్వాత ఏంటంటే సోర్నెస్ కొంచెం బట్ ఐ యూజ్లీ హ్యావ్ ఐమ్ నాట్ అరీ గుడ్ స్లీపర్ ఎస్పెషలీ ఫ్రమ్ షూటింగ్ అండ్ ఐ ఫోన్సెంట్లీ థింక్ అబౌట్ మై షూట్ సో ఐ స్లీప్ ఫర్ అబౌట్ ఫోర్ ఫైవ్ అవర్స్ ఐ గెట్ అప్ ఇన్ ద మిల్ ఆఫ్ ద నైట్ బట్ ఆఫ్టర్ హస్ట్ ట్రీట్మెంట్ వాజ్ ఓవర్ ఐ ఫెల్ ఫ్లాట్ లైక్ ఎయిట్ థర్టీ నైన్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ వి ఫినిష్ నైన్ ఓ క్లాక్ స్ల్యాప్ మార్నింగ్ అరౌండ్ ఎయిట్ ఓ క్లాక్ ఐ వోక్అప్ పనిలో చేసే ఉత్సాహం కూడా పెరుగుతుంది అండి అది నిత్యం పడుతున్న బాధ కన్నా అది పక్కన పెట్టేసి అది లేదురా బాబు పర్వాలేదు ఈ రోజు అనుకునేటప్పటికి ఆ ఫీల్ ఇట్ సెల్ఫ్ ఎనర్జైస్ ఒకసారి శంకర్ గారిని పిలవచ్చా శంకర్ గారు కూర్చోండి చక్రసిద్ధ నాడీ వైద్యం క్లినిక్ కి వెళ్ళిన వాళ్ళందరికీ గా బెడ్ లో ఎగిరేటప్పుడు నా చేతులు కాళ్ళు పట్టుకుంటూ అండ్ మితభాషి ఎక్కువగా మాట్లాడరు కానీ చేతల్లో మాత్రం కంప్లీట్ గా చూపిస్తూ ఉంటారు సింధు గారు ఎలాగో మనకు అక్కడ చక్రసిద్ధనాడి వైద్యంలో అలాగే శంకర్ గారు కూడా కన్సల్టేషన్స్ తీసుకోవడం పేషెంట్స్ అటెండ్ అవడం హాఫ్ అంటే జెంట్స్ నైట్ చూసుకునేదంతా మొత్తం ఓకే సో ఏంటంటే ఇట్ మేక్స్ లైక్ వర్క్ ఈజీ ఏది ఉన్నా కానీ